హాయ్ అండి. చిన్న టిప్ అనేది మీకు షేర్ చేస్తాను. నచ్చిందనుకో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే ఒక చిన్న లైక్ కూడా చేయండి. ఇక్కడ డ్రెస్సులు అనమాట. ఇవన్నీ కూడా ఏంటి అంటే ఒకే కస్టమర్ అండి. 4 డ్రెస్సెస్ అయితే ఇచ్చారు. నార్మల్గా రెగ్యులర్గా స్టిచ్ చేయమని చెప్పి, అంటే రెగ్యులర్ మోడల్స్ అండి. ఇందులో పెద్ద మోడల్స్ ఏమీ లేవు. అప్పుడు నేను ఏం చేశాను అనేసి అంటే ప్యాంట్లకి ప్యాంట్లు సపరేట్ చేశాను. అలాగే టాప్స్కి టాప్స్ సపరేట్ చేశాను. ఇంకా చున్నీలు ఉంటాయి కదా, చున్నీలకి చున్నీలు సపరేట్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. అవి జిగ్జాగ్కి వెళ్తాయండి. ఇక్కడ ఏం చేశాను అంటే ఫస్ట్ ప్యాంట్లు అనేవి కటింగ్ చేసుకుందాము అని చెప్పి ప్యాంట్లన్నీ కూడా ఒక లెవెల్లో పెట్టేశాను అనమాట. ఒకవేళ ఎవరైనా ఒకే కస్టమర్వి ఒక 4 డ్రెస్సులు ఉన్నా 6 డ్రెస్సులు ఉన్నా కూడా ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి టైం అనేది చాలా సేవ్ అవుతుందండి. ఒక డ్రెస్సు కటింగ్ చేసే టైంలో మనకి 6 డ్రెస్సులు ఉన్నా కటింగ్ చేయొచ్చు, 4 డ్రెస్సులు ఉన్నా కటింగ్ చేయొచ్చు. అది వేసుకున్న దొంతర మనం కటింగ్ చేసే కెపాసిటీని బట్టి ఉంటుందన్నమాట. ఒకవేళ ఎక్కువ దొంతర ఉందనుకోండి మనం కటింగ్ చేయలేము కూడా. ఎందుకంటే ఇలా కటింగ్ చేయడం వల్ల మనం కటింగ్ చేసే ఏ చెయ్యి అయితే ఉంటుందో ఆ చెయ్యి కంపల్సరీగా కొంచెం హ్యాండ్ అనేది లాగుతుంది. ప్రజెంట్ నాకు కూడా అంతేనండి. ఎందుకంటే నేను ఎక్కువ ఇలాగే వేసేసుకుని కటింగ్ చేస్తూ ఉంటాను. సో దానివల్ల అనుకుంటా నాకు ఈ మధ్య కొంచెం హ్యాండ్ అయితే బాగా లాగుతుంది. కాకపోతే ఇలా చేయడం వల్ల మనకి టైం అనేది చాలా సేవ్ అవుతుందండి. అది బ్లౌజ్ అయినా కూడా అంతే, ఇవి డ్రెస్సులు అయినా కూడా అంతే. మళ్ళీ ఇక్కడ ఒక చిన్న టిప్, మీకు చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేంటి అంటే ఇప్పుడు నేను కటింగ్ చేయమన్నాను కదా అని చెప్పి మీరు అన్నీ కూడా కటింగ్ చేయకూడదు. అంటే ఏవైనా కూడా రెగ్యులర్ మోడల్స్ ఉంటాయి కదా, నార్మల్గా అన్నీ కూడా ఒకటే రౌండ్ నెక్, ఇంకా మోడల్స్ ఏమీ లేవు, నేను డైలీ యూస్కే యూస్ చేస్తాను కాబట్టి రౌండ్ నెక్లే పెట్టేయండి అన్నప్పుడు మాత్రమే ఇలా కటింగ్ చేయాలండి. వాళ్ళు ఏదైనా మోడల్ చెప్పారు అంటే డిఫరెంట్ డిఫరెంట్గా మోడల్స్ చెప్పారు అనుకోండి, అప్పుడు మాత్రం ఇలా కటింగ్ చేయకూడదు. అంటే ప్యాటర్న్స్ ఉంటాయి కొన్ని, అవి ఏంటి అంటే కొన్ని ఏవైనా కూడా మనం మెజర్మెంట్స్ ప్రకారం కొన్ని కొన్ని మార్చాల్సి ఉంటుంది అనమాట. సో అలా మార్చాలి అన్నప్పుడు మాత్రం ఇలా కటింగ్ చేయకండి. అన్నీ కూడా ఒకటే మోడల్ అనుకున్నప్పుడు ఇలా కటింగ్ చేసుకోండి. అవి బ్లౌజులైనా కూడా డ్రెస్సులైనా కూడా. చిన్న టిప్ అనమాట. ఎందుకో నాకు ఈ వీడియో షేర్ చేయాలి అనిపించింది, ఓకేనా. ఈ వీడియో అయితే మా అబ్బాయి అయితే తీసాడండి. కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్లు అయితే వీడియోలో మిస్ అయినాయి. అంటే వాడు ఫస్ట్ టైం తీసాడు కదా, కొంచెం కంగారు పడ్డాడు అనమాట. సో ఏమైనాయిరా ఈ క్లిప్స్ అనేసి అంటే నేను తీసాను మమ్మీ అనేసి అన్నాడు. ఓకే పర్వాలేదు, ప్రాబ్లం ఏమీ లేదు, మా అబ్బాయి తీసాడు కాబట్టి నేను ఈ వీడియో అనేది కంపల్సరీగా షేర్ చేసుకోవాలి నా ఛానల్లో అని చెప్పి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి, ఓకేనా. ఇంకా ఇవి ఏవైనా క్లిప్స్ మర్చిపోతే మీకు ఏదైనా గుర్తొస్తే కనుక కింద కామెంట్లో షేర్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకా క్లియర్గా నేను మంచి వీడియో అనేది మీకు షేర్ చేస్తాను, ఓకేనా. ఇక్కడ ప్యాంట్లు ఏ విధంగా అయితే కటింగ్ చేశానో సేమ్ అదే విధంగా నేను టాప్స్ కూడా కటింగ్ చేసేసానండి. అలా అంటే నాకు ఒక డ్రెస్ కటింగ్ అయ్యే టైంలో 4 డ్రెస్సెస్ కూడా కంప్లీట్ అయిపోతాయి అనమాట. ఈజీ టిప్, మీకు కూడా ఉపయోగపడుతుంది అనేసి చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you.